బిగ్ టీవీ భక్తి సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
యథోక్తకారి, ఉక్తకారి అంటే అన్నమాట మీద నిలబడేవాడు. యథా ఉక్తకారి, ఏమన్నాడో దాని మీద నిలబడాలి. ఒకసారి మాట ఇచ్చామంటే చివరి దాకా నిలబడవలసిందే. ప్రాణం పోయినా మాట మాత్రం తప్పరాదు. సూనృతంబకాని సుడియదు నా జహ్వ, బొంకు లేదు నాకు. ఎవరు చెప్పారు? స్వయంగా బలిచక్రవర్తి చెప్పాడు. బలిచక్రవర్తిని మూడు అడుగులు దానమిస్తానన్నావు, ఏది రెండు అడుగులే ఇచ్చావు, మూడో అడుగేది అని అడిగితే మాట తిరగలేను నేనన్నాడు ఆయన. మాట తిరుగలేరు మానధనులు. మానధనులు, జ్ఞానులు, మహాత్ములు, అభిమానమే ధనంగా కలిగిన వారు ఇచ్చిన మాట తప్పరు. ఎంతటి గొప్పవాడండి ఆయన. ఇచ్చిన మాట తప్పేశానని ఒక్క ముక్కంటే నీ రాజ్యం నీకు వస్తుందని గురువుగారు చెబుతున్నారు పక్కన. భగవంతుడు పరీక్షిస్తున్నాడు ఆయన్ని. అయినా ఆయన నిరయంబైనా నిబంధమైన ధరణీ నిర్మూలనం వైన దుర్మరణం వైన కులాంతమైన నిజము రానిమ్ము కానిమ్ము పోహరుడైనన్ హరి అయిన నీరజభవుండు అభ్యాగతుండైన నౌ తిరుగల్ నేరదు నాదు జిహ్వ వినువా ధీవర్య వేయేటికి. నరకమునకు పోయిన, చెరసాల పాలైన, నా భూమి మొత్తం నాశనమైపోయిన, నాకు భయంకరమైన మరణం వచ్చిన, దుర్మరణం వచ్చిన, కులం నాశనమైపోయిన ఇచ్చిన మాట తప్పను. వచ్చిన వాడు విష్ణువైనా బ్రహ్మ అయినా శివుడైనా నేను ఇచ్చిన మాట తప్పను. ఒక్కసారి మాట అన్నాను, మాట మీదే నిలబడతాను, ఇంకా దానివల్ల వచ్చాను కష్ట నష్టాలు నేను ఆలోచించను అన్నాడు. కాబట్టే బలిచక్రవర్తి రాబోయే కాలంలో ఇంద్ర పదవిని అధిరోహించబోతున్నాడు. కానీ మనం ఒక్కొక్కప్పుడు భయంతో, ద్వేషంతో ఇచ్చిన మాట నిలబెట్టుకోలేక తద్వారా అసత్యమాడి అందులోంచి బయటపడడానికి ఎన్నో పాప పనులు చేస్తున్నాం. ఒక చిన్న అసత్యంతో ఇల్లు సంపాదించిన, చిన్న అసత్యంతో ఉద్యోగం సంపాదించిన, చిన్న అసత్యంతో ధనం సంపాదించిన ఇవి చివరి రోజుల్లో మనల్ని రక్షించవు. ఈ అసత్యం, ఈ భయంకరమైనటువంటి పాపము ఈ మనిషిని చివరి రోజుల్లో తీసుకుని తీసుకుని చచ్చేలా చేస్తుంది, ఘోర నరకానికి పంపుతుంది. అదే తాత్కాలిక సంపద కోసం, తాత్కాలిక సౌఖ్యం కోసం అసత్యం ఆడకుండా ఉంటే ససుఖం మృత్యు మృచ్యతి, సుఖంగా శరీరం విడిచిపెడతాడు. విడిచిపెట్టాక సుఖాలు పొందుతాడు. ఇప్పుడు చెప్పాడు గరుత్మంతునితోటి ఆయన, ఎవడు దుఃఖమరణం పొందుతాడు.
సుగమం భగవన్నామ జిహ్వాచ వశవర్తిని, సుగమం భగవన్నామ జిహ్వాచ వశవర్తిని, తథాపి నరకం యాంతి దిగ్దిగస్తు నరాధమాన్. భగవంతుడు నాలుక అనే ఒక వస్తువు మనకిచ్చాడు. ఓ అద్భుతమైన ముఖ యంత్రం. ఈ యంత్రంలో నాలుకిచ్చాడు. నాలుక లేకపోతే ఎలాగో మనం మాట్లాడలేం. మోగవాడు కాదనుకుందాం, ఒక ఆయన ఎదురుగుండా కుర్రాడు ఉన్నాడు, వాడు మోగవాడు కాదు, వాడికి నాలుక ఇచ్చాడు. ఈ నాలుక వాడు చెప్పినట్టు వింటోంది, చక్కగా పలకగలదు. అప్పుడు నారాయణ, వాసుదేవ, పరంధామ అని పలకడానికి నీకేం రోగం? నీకు నాలుకిచ్చాడా? ఆ నాలుకతో హాయిగా మాట్లాడగలవా? మాట్లాడడం వచ్చినప్పుడు నాలుక నీ వశంలో ఉన్నప్పుడు నిరంతరం హరి, నారాయణ, వాసుదేవ, పరంధామ అని పలుకు. ఇంత చక్కని నాలుకుండి, ఉపన్యాసం ఇచ్చే శక్తి ఉండి, నాలుక నీ వశంలో ఉండి నారాయణ స్మరణమాని పిచ్చివాగుడు వాగితే అటువంటి వాడు నరకం గ్యారంటీగా పొందుతాడు, దరిద్రపు మరణం పొందుతాడు. ఇప్పుడు కొన్ని పార్టీలు చేస్తున్న పని అదే, దరిద్రపు పార్టీలు అవి. ఎందుకు ఆ దరిద్రపు జెండాలు? ఓ రోజు జెండా బొత్తుకు తిరిగి నా దేవుడు లేడు, దెయ్యం లేడు, గ్రహణం లేదు, సూర్యగ్రహణం లేదు, గోవులంటే పశువులు, ఈ పిచ్చవాగుడు వాగే వాళ్ళంతా పశువులు. వీళ్ళకి నాలుక ఇచ్చాడు దేవుడు, ఏం లాభం? నాలుక అది చర్మంలా తయారైందనమాట. మీరంతా భగవంతుడి అదృష్టం వల్ల ఎప్పుడు ఇక్కడికి వచ్చినా నేను చూస్తున్నాను, రాగానే ఇక్కడికి రాగానే హాయిగా సాయి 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 అని భగవన్నామ స్మరణ చేస్తూనే ఉన్నారు. నా ఉపన్యాస ప్రారంభం దాకా అలా హాయిగా జహ్వాచ వశవర్తిని కనుక, నీ నాలుక నీ వశంలో ఉంది కనుక, ఆ నాలుకతో నీకు పలికే శక్తి ఉంది కనుక భగవన్నామం చెయ్యి. ఎప్పుడు అవకాశం దొరుకుతుందా నామస్మరణ చేద్దామని చూడండి. ఒక ఆయన ఉన్నాడు ఏలూరులో, ఆయన పేరు కారాశెట్టి సుబ్బారావు గారు. ఎవ్వరు ఏమనుకున్నా సిగ్గుపడకుండా మైకు దొరికినప్పుడల్లా వాసుదేవ నారాయణ అంటూనే ఉంటాడు ఆయన. కొంతమంది ఆయన ఆక్షేపిస్తారు, ఆక్షేపించినా పట్టించుకోడు ఆయన. ఎందుకని ఇచ్చాడు? నేను ఆయన అంటే చాలా ఇష్టపడతాను. ఎందుకో తెలుసా? ఔచిత్యము అనౌచిత్యము ఆయనకి నాలుక ఉంది, ఆ నాలుకతో భగవన్నామం చేస్తాడు. ఎంత ఏదో ఒకనాడు ఈ నామస్మరణ రక్షిస్తుంది. ఒక్కొక్కప్పుడు మనకు కోపం రావచ్చు కాక కార్యక్రమానికి అడ్డం వచ్చాడని, కానీ పాప ఆయన అమాయక భక్తి అది. అలాంటి అమాయకుల్ని భగవంతుడు కాపాడతాడు. పేరు చెప్పినా ఆయన మీరు పొగుడుతున్నారు, వెంటేసుకొస్తున్నారు అనుకున్నా నేనేమనుకోను. ఎందుకంటే Garuda Puranam చెబుతున్న మాట, భగవంతుడు వాసుదేవుడు చెబుతున్న మాట, నీకు నాలుకుంది, ఆ నాలుక నువ్వు చెప్పినట్టు వింటోంది, నీకు పలకడం వచ్చు, అప్పుడు చక్కగా భగవన్నామం చెయ్యి. పక్కవాడు ఏమనుకున్నా, వాడు తిట్టుకున్నా, నవ్వుకున్నా, వెకిలి మాటలు మాట్లాడినా నువ్వు పట్టించుకో. మాట్లాడిన వాడే పోతాడు, నువ్వు మాత్రం నిశ్చింతగా భగవన్నామం చెయ్యి.
మీరు నేను నిన్న చెప్పిన మాట విన్నారు. నేను నిన్న ఏమన్నాను? నా పురాణం ప్రారంభమయ్యేదాకా కాసేపు భగవన్నామం చెయ్యండి. రాగానే చక్కగా పద్మగారు, ఆ తక్కిన భక్తులు వీళ్ళంతా ఇక్కడ కూర్చుని హాయిగా నామస్మరణ చేశారు. నేను వచ్చి ఇక్కడ కూర్చోగానే ఆపేశారు. మళ్ళీ నేను వచ్చాక కూడా వీరే చేస్తే నేను కనుక అక్కడ ఔచిత్యంతో ఆపారు. ఇలా అవకాశం ఉన్నప్పుడల్లా భగవన్నామం చెయ్యాలి. చేస్తే సుఖంగా వెళ్ళిపోతాడు. అలా చెయ్యడు చూసారా, అలాంటి నరకమునకు పోతాడు. అందుకే ధిక్ అటువంటి నరాధముల గురించి ధిక్ అన్నాడు. వాడు దరిద్రులు, నీచులు. వాడు భగవంతుడు నాలుగిచ్చినా కూడా నారాయణ స్మరణ చేయకపోతే, భగవన్నామం చేయకపోతే వాడి జన్మ దండగా. అలాంటి వాడు చివరి రోజుల్లో చస్తాడు. ఆ బాధ ఎలా ఉంటుందో అనుభవిస్తున్నప్పుడు తెలుస్తుంది. మీకు ఎలా తెలుసండి అని నన్ను అడగండి. నాకు భగవంతుడు కొన్ని శక్తులు ఇచ్చాడు. మీరు నన్ను నేను పొగుడుకుంటున్నాను అనుకున్నా నాకు వచ్చే నష్టం లేదు. కానీ అవతల వాడిలో పరకాయ ప్రవేశం చేసి వాడు పొందుతున్న బాధను నేను అనుభవించాను రెండు మూడు సార్లు. తప్పనిసరి పరిస్థితుల్లో మీకు తెలియజేయవలసి వస్తుంది. తెలియజేస్తే జాగ్రత్తగా ఉంటారు కనుక. ముగ్గురు దూరగలిగా, అన్ని వేళ దూరలేం మేము కూడా. ఏదో ఆ కాసేపు మా గురువుల కటాక్షంతో దూరా. అందులో ఒక వ్యక్తి చచ్చిపోతున్నప్పుడు వాడి శరీరం మీద ఉన్నానంటే అప్పుడు వాడి శరీరాన్ని తేళ్లు కొడుతూ ఉంటే ఎలా ఉంటుందో, సూదులతో గుండు సూదులతో గోళ్లల్లో గుచ్చితే వాడికి ఎంత బాధ కలుగుతుందో అంత బాధపడుతూ చచ్చిపోయాడు వాడు. కాసేపు నేను వాడి శరీరాన్ని ఆవహించి ఓహో మరణయాతనంటే ఇదన్నమాట అని తెలుసుకున్నాను. అప్పుడు నా శరీరం గగుర్పాటు గురైంది. ఇది పంతొమ్మిది వందల తొంభై ఆరులో జరిగింది. మళ్ళీ తర్వాత రెండు వేల ఒకటో సంవత్సరంలో చూశాను ఇంకొక ఆయన్ని. మళ్ళీ రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో ఒక వ్యక్తి ప్రయాణం చేస్తూ కొండ కొట్టుకు చచ్చిపోయాడు. ఆ చచ్చిపోతున్నప్పుడు వాడు ఎక్కడున్నాడో వెతుకుదామని వెళ్ళి వాడి శరీరంలో కాసేపు ప్రవేశించి దుర్మరణ యాతన ఏమిటో చూశాను నేను. మూడు సార్లు అలా చూడగలిగాను. ఆ మూడు సార్లు చూశాను. పాపాత్ములు, నిత్యం అసత్యం వాళ్ళు, గురుద్రోహులు, నీచులు. అబ్బబ్బబ్బా, వాడి శరీరంలోంచి ప్రాణం పోతున్నప్పుడు వాడికి కలిగే ఆ బాధ అది అనుభవిస్తే తెలుస్తుంది అనమాట. ఒక మనిషిని బతికుండగా గోడ బాధ కలుగుతుంది. ఒకసారి ఆలోచించండి మీరు. ఇప్పుడు ఈయన ముఖం పుచ్చుకుని గోడకి డామ్ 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 అని కొట్టేస్తూ ఉంటే వాడికి ఎంత బాధ కలుగుతుంది? అటువంటి బాధ పొందుతాడు. గోళ్లల్లో సూదులు గుచ్చుతూ ఉంటే ఎంత బాధ కలుగుతుందో అంత బాధ కలుగుతుంది. తేళ్లు వాడిని పటా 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 ఒకేసారి లక్షల తేళ్లు కొండెంతో పొడుస్తూ ఉంటే ఎంత బాధ అంత బాధ పొందుతాడు. ఈ బాధలు ఇక బాబు అనుభవించవలసింది. ఆ దుర్మరణం మానవ మాతృడికి రాకూడదు. ఇప్పుడు నేను ఎంత చెబుతున్నా నేను మళ్ళీ ఒక్క క్షణకాలం నా శరీరం గగురుపాటు గురవుతుందన్నమాట. ఆనాడు ఆ బాధ నేను చూశాను. అందువల్ల మనం ఏం చేయాలన్నమాట, దరిద్రపు మరణం పొందకుండా ఉండాలంటే జాగ్రత్త తీసుకుని జిహ్వ మన వశవర్తిని కనుక భగవన్నామం చేయండి. హాయిగా భగవన్నామం చేయండి.
బాధ కలిగినా సరే ఇతరుల మీద ఇదివరకు అభాండం వేసిన వాళ్ళు మళ్ళీ వాళ్ళకి ఫోన్ చేసి, మేము తెలియక లేనిపోని పుకార్లు పుట్టించిన పాపాత్ములం, మేము భయపడుతున్నాం, గురువుగారు ఇవాళే చెప్పారు నువ్వు దేవతవి లేక నువ్వు దేవుడివి, ఇంకెప్పుడు పుకార్లు వేయమని ఒప్పేసుకోండి. సత్యం. మనం తప్పులు చేస్తూ ఒప్పుకుంటే లాభం ఉండదు. ఒక్క వ్యక్తి దగ్గరే ఒప్పుకుంటున్నాం మనం. ఆ ఒక్క వ్యక్తి దగ్గర ఒప్పుకుంటే దేవుడి దగ్గర ఒప్పుకున్నట్టే. మనం చేసిన పాపాలకి పశ్చాత్తాపం ప్రకటించి ఎవరి మీద మనం అభాండాలు వేసామో, ఎవరిని మనం చాటుగా తిట్టుకున్నామో వాడి కాళ్ళు పట్టుకుంటే వాడు క్షమించానంటే మనకి నరకం రాదు, మనకి దుర్మరణం రాదు. కానీ ఇక్కడ మొహమాట పడ్డామా చివరి రోజుల్లో ఇంతకింత అనుభవిస్తాం. చచ్చిన తర్వాత వచ్చే బాధ ఇంక సరే, ముందు ప్రాణం పోయేటప్పుడు ఎలా ఉంటుందంటే ప్రాణం పోయాక ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అందుకని మొహమాటం లేకుండా మనం సత్యం ప్రకటించాలి.
For more videos like this, subscribe Big T V channel.